ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను quick and easy snacks recipe ఉల్లిపాయలతో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, చూసేద్దామా? ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు పెద్ద సైజు ఆనియన్స్ అండి, ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి వేసేసుకుందాం. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, అల్లం కొంచెం తట్టి వేసుకున్నానండి. పచ్చిమిర్చి 2 చిన్నగా కట్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో రైస్ ఫ్లోర్ ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుందాం. ఇప్పటి వరకు అయితే కొంచెం కూడా వాటర్ అయితే యాడ్ చేయలేదండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోండి. నేను దీంట్లో కొంచెం కూడా వాటర్ వేయలేదు, ఆనియన్స్లో వచ్చిన వాటరే సరిపోయిందండి. మీకు కానీ గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. మరి వడలు ప్రిపేర్ చేసేసుకుందామా? ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెంగా తీసుకొని ముద్దలాగా చేసేసుకొని మనం టిక్కీలు తయారు చేస్తాం కదా, అలాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. చూడండి, అన్నీ ఇలాగే తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకుందాం.
డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒకటొకటిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవి మంచి కలర్ వస్తాయండి, అంతవరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇవి తీసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. మిగిలినవి కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయతో వడలు రెడీ అయిపోయాయండి. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.